ఇక మరింత సమాచారం ఇవ్వండి అని చెప్పి కేసీఆర్కు ఎల్ నరసింహారెడ్డి మాజీ జడ్జి గారు ఇవ్వడం జరిగింది లెటరు. మీరు వచ్చి వివరణిస్తానంటే ఏర్పాట్లు చేస్తాం. కేసీఆర్కు జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ మరో లేఖ. వారం రోజుల గడువు మంగళవారంతో పూర్తయింది. మంగళవారం పోయి రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ముఖ్యంగా భారాస ప్రభుత్వ హయాంలో కరెంటు కొనుగోలుకు సంబంధించినటువంటి విషయాలన్నింటి మీద కూడా కమిషన్ మీద, పవర్ కమిషన్ మీద మీరు హాజరై మీ వివరణ ఇవ్వాల్సిందని చెప్పి ఆయన నోటీసులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మనం గమనిస్తే ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు కొనుగోలు, భద్రాద్రి, యాదాద్రి విద్యుత్ కేంద్రాల నిర్మాణ కాంట్రాక్టుల అప్పగింతపై విచారణలకు ఈ కమిషన్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అన్ని వివరాలు పరిశీలించాక 28 మంది అధికారులు బాధ్యుల వివరణలు ఇవ్వాలని గత ఏప్రిల్ 14న కమిషన్ లేఖలు రాసింది. అందరూ కూడా సమాధానం ఇచ్చారు. వీరిలో కొందరు కమిషన్ ఎదుట హాజరై వివరణ ఇచ్చారు. ప్రజల నుంచి కూడా సమాచారం, సలహాలు కోరుతూ గత నెల 15న కమిషన్ ప్రకటన జారీ చేసింది. దీనికి స్పందించి K Raghu, M Kodandaram, M Thimma Reddy, M Venugopalarao, T Sunil Reddy, S సూర్యప్రకాశ్రావులు సమాచారం పంపారు. వీరిలో కె రఘు, ఎం కోదండరెడ్డి వీళ్ళందరూ ప్రత్యక్షంగా హాజరై సమాచారం ఇవ్వాలని కమిషన్ కోరగా వచ్చి తెలిపారు. వారు ఇచ్చిన సమాచారాన్ని మేము ఈ నోటీసుతో కలిపి పంపుతున్నాం. మీ వాదనకు సంబంధించిన ఏ సమాచారమైనా కమిషన్కు సమర్పించడానికి అవకాశం ఇస్తున్నాం. ఇప్పటికే కమిషన్కు సమాచారం ఇచ్చిన సాక్షులను మీరు క్రాస్ ఎగ్జామిన్ చేయాలని అనుకుంటే అవకాశం కల్పిస్తాం. ఈ అవకాశాన్ని వారం రోజుల్లోగా వినియోగించుకోవాలని కోరుతున్నాం అని కమిషన్ కేసీఆర్కు పంపిన నోటీసులో వివరించింది. ఈ నెల 19వ తేదీతో కమిషన్ ఈ నోటీసు పంపగా అది ఇచ్చిన వారం రోజుల గడువు మంగళవారంతో పూర్తయింది. ఈ నేపథ్యంలో కమిషన్ ఏర్పాట్లు చట్టవిరుద్ధమని, దీన్ని రద్దు చేయాలని కోరుతూ కేసీఆర్ తాజాగా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడంగా గమనించాలి. ఇక జగదీశ్వర్ రెడ్డి కూడా ఈ అంశాలపై సమాచారం ఇవ్వాల్సిన భారాస ప్రభుత్వంలో విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసిన జగదీశ్వర్ రెడ్డి కూడా కమిషన్ లేఖ రాసింది. ఇప్పటికే కమిషన్ సమాచారం ఇచ్చిన వారిని అవసరమైతే విచారించడానికి కూడా ఆయనకు అవకాశం కల్పిస్తామని కమిషన్ జగదీశ్వర్ రెడ్డికి తెలిపింది. ఇక ముఖ్యంగా దీంట్లో ఉన్నటువంటి అంశం ఏంటంటే, కేసీఆర్ మీద ఎవరైతే ఈ రిపోర్ట్ చేశారో వాళ్ళని క్రాస్ చేసుకుంటే రైట్స్ కూడా ఇచ్చినట్టు రమ్మని చెప్పి చెప్తున్నారు. ఇది కేసీఆర్కే మంచిదని, ఎందుకంటే అసెంబ్లీలో ఎవరిని మాట్లాడనీయకపోవడం, బయట కూడా ఎవరిని మాట్లాడనీయకపోవడం చేశాడు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రఘు కానీ, కోదండరామ్ కానీ, అదేవిధంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ క్రాస్ ఎగ్జామినేషన్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు అడ్వకేట్గా అవతారం ఎత్తి రాష్ట్రానికి, రాష్ట్రంలో జరిగిన విషయాలన్నీ కూడా వాళ్ళని క్రాస్ చేసి ఇది తప్పు అని వాదించే అవకాశం మీకు జడ్జి లాయర్ లాగా క్రాస్ చేసే అవకాశాన్ని కూడా నరసింహారెడ్డి కల్పిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మీరు హాజరై ఒక గంట సేపు, ఎందుకంటే TV9లో కూర్చొని 4 గంటలు ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి విషయాలు ఈ మూడు దీని మీద వేల కోట్ల రూపాయలు నష్టం ప్రభుత్వానికి జరిగిందని చెప్పేదాన్ని, నష్టం జరగలేదు, లాభాలు వచ్చాయి, ఆస్తులు సంపాదించాం, అదేవిధంగా మా ఆస్తులు కూడా పెరిగాయి, అదేవిధంగా రాష్ట్ర ఆస్తులు పెరిగి ఈ అప్పులు అనేది సర్వసాధారణంగా చేసేటువంటి అంశం అని చెప్పి నువ్వు వాదిస్తే బాగుంటుందని మేము రిక్వెస్ట్ చేస్తే కేసీఆర్ గారు అటెండ్ కావాలని కోరుకుంటున్నాం. ఏదైతే జుడిషియల్కి సంబంధించిన ఎవరైనా కూడా వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. ఎంత పెద్ద ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా, అదేవిధంగా ముఖ్యమంత్రి అయినా, గవర్నర్ ఎవరైనా సరే నోటీసులు ఇస్తే పోవాల్సిన ధర్మము సిటిజన్ ఆఫ్ ఇండియాకు ప్రతి వారికి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా వెళ్ళాలని కేసీఆర్ గారిని కోరుతున్నాం. నమస్తే, thank you very much.